ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటన. పలు అభివృద్ధి కార్యక్రమాలకు నిర్మాణ పనులు చేపట్టిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా ములుగు మండలంలోని జంకాలపల్లి క్రాస్ రోడ్డు నుండి ఎరుకలవాడ వరకు 80 లక్షల నిధులతో బీటీ రోడ్డు నిర్మాణం పనులను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ, స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ సంపత్రావు, ట్రైబల్ వెల్ఫేర్ ఈఈ వీరభద్రం, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అక్క నమస్తే.
మన క్రాస్ రోడ్ నేషనల్ హైవే వరకు ఐటీడీఏ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి 140 కోట్లతోటి మొత్తం అక్కడి నుంచి ఇక్కడి వరకు రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది రెండు బిట్లుగా ఉంది కాబట్టి చాలా రోజులుగా, ఇప్పుడే తమ్ముడు అంటాడు 30 సంవత్సరాల కల అని. కాబట్టి ఇలాంటి పెండింగ్ లో ఉన్నటువంటి రోడ్లు కానీ లేదా శాంక్షన్ కానటువంటి మారుమూల ప్రాంతాల రోడ్లు కానీ ఖచ్చితంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి, ఐటీడీఏ నుంచి, ఆర్అండ్బి నుంచి నిధులు తీసుకొచ్చుకొని ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని, వెనుక పడేయబడ్డటువంటి ప్రాంతాన్ని మరి మనం అభివృద్ధి పదంలోకి తీసుకురావడం కోసం మీ అందరి యొక్క ఇక్కడ గ్రామ ప్రజలు, పెద్దలు, అధికారులు, అనధికారులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ముఖ్యంగా కలెక్టర్ గారు, ఐటీడీఏ డిఈ గారు, మరి సిఇఓ గారు అందరు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి మన పంచాయతీరాజ్ నుంచి కూడా టెండర్ దశలో ఉన్నాయి కాబట్టి తొందరలోనే దసరా తర్వాత, దసరా ముందు టెండర్లు ఎప్పుడు ఓపెన్ అయితే అప్పుడు ఇంకా చాలా రోడ్లు కూడా ఉన్నాయి, మనం శాంక్షన్ చేసుకున్నాయి. అవన్నీ కూడా ఈ 2-3 నెలల కంప్లీట్ చేయాలన్నటువంటి లక్ష్యం పెట్టుకొని పనిచేస్తా ఉన్నాం. అదే కాకుండా మనకు మరి జంగాలపల్లి నుంచి అంకన్నగూడెం వరకు కూడా 33 కోట్లతోటి డబల్ రోడ్ను మనము మొన్ననే ప్రారంభించడం జరిగింది. తొందరలోనే ఆ రోడ్డు కూడా దసరా తర్వాత స్టార్ట్ చేయించడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా రామప్పకు కూడా మరి ఈ రోడ్ను కూడా వైండింగ్ చేస్తూ మరి పాలంపేట వరకు, ఎందుకంటే మనది టూరిజం ఉంది, మరి ఒక దిక్కు వరల్డ్ హెరిటేజ్ గుర్తించబడ్డటువంటి రామప్ప దేవాలయం ఉంది, లక్నవరము సమ్మక్క సారలమ్మ, నేషనల్ హైవే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల గ్రామాలను కూడా నేషనల్ హైవేకు అనుసంధానం చేస్తూ, అదే విధంగా టూరిజాన్ని ప్రమోట్ చేస్తూ, మరి సమ్మక్క సారలమ్మ దేవాలయాన్ని ఇంకా ప్రపంచానికి చాటుతూ ఇవన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్లాలంటే ఫస్ట్ అందరికి కావాల్సింది రోడ్ కనెక్టివిటీ.
ఏం కావాలన్నా రోడ్ అనేది ఇంపార్టెంట్. ఆ రోడ్డు ఉంటే మనం పోగలుగుతాం, అధికారులు మన దగ్గర రాగలుగుతారు. మరి గర్భిణీ స్త్రీలు కానీ, హెల్త్ బాగలేనప్పుడు కానీ, ఇవన్నీ అన్నిటికీ ఉపయోగం రోడ్డు. కాబట్టి ఒకప్పుడు మన మారుమూల ప్రాంతాలలోకి ఎవరైనా రావాలంటే ఆ ఊరికి రోడ్డు ఉందా, పిల్లని అనన్నా కూడా ఆ ఊరికి రోడ్డు ఉందా అని అడిగే పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా మన శాఖ ఆధ్వర్యంలో మన ములుగు జిల్లాలో, ములుగు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంట్స్ అన్నింటిని కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈ ప్రాంతానికి సంపూర్ణంగా రోడ్లు కానీ, ఇండ్లు కూడా వాస్తవానికి మొన్నటి వరకు 3500 ఉండే, కానీ ఇప్పుడు 5000 నుంచి ఇంకా కొంచెం కూడా పెంచాలని సీఎం గారు ఆలోచన చేస్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షలతోటి. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఇండ్లు లేక ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. అలాంటి వాళ్ళందరికీ కూడా సొంత ఇంటి కల. ఒకప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లే ఎక్కువ వచ్చినాయి, మళ్ళా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లే మరి 5 లక్షలతోటి ఇవ్వబోతున్నాం. కాబట్టి పారదర్శకంగా ఇండ్ల ఎంపిక కూడా జరుగుతుంది. ఇవాళ మరి కుటుంబ కార్డు, ఫ్యామిలీ కార్డు కూడా ఓపెన్ చేస్తున్నాం. ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఏంటిది అనేది ఇంటికి ఒక కార్డు. తర్వాత దాన్ని ఇంకా ఏ రకంగా ఉన్నాయనేది కూడా ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి ఈ పండుగ సందర్భంగా ప్రతి ఒక్క ఆడపడుచు, ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషాలతోటి మరి బతుకమ్మ, దసరా జరుపుకోవాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.